కుందామండి. రండి రా రండి రమ్మనుచున్నాడు ప్రభు యేసు మిమ్మలను. రండి రా రండి రమ్మనుచున్నాడు ప్రభు యేసు మిమ్మలను. ప్రయాసపడుచు ప్రయాసపడుచు భారము మోయు ప్రజలారా, ప్రయాసపడుచు భారము మోయు ప్రజలారా, రమ్మనుచున్నాడు ప్రభు యేసు మిమ్ములను. రమ్మనుచున్నాడు ప్రభు యేసు మిమ్ములను. రండి రండి రమ్మనుచున్నాడు ప్రభు యేసు మిమ్ములను. రండి రండి రమ్మనుచున్నాడు ప్రభు యేసు మిమ్ములను. అగాధమని లోకములో ఎన్నేళ్ళు అలసిపోదువు, అగాధమని లోకములో ఎన్నేళ్ళు అలసిపోదువు. దరి కానరావయ్యా దరి చేరుకోవయ్యా, దరి కానరావయ్యా దరి చేరుకోవయ్యా. యేసుకరారము వేగమెరారము, యేసుకరారము వేగమెరారము. రండి రండి రమ్మనుచున్నాడు ప్రభు యేసు మిమ్ములను. రమ్మనుచున్నాడు ప్రభు యేసు మిమ్ములను. హల్లెలూయా.
ప్రభుయేసు క్రీస్తు నామం పేరిట ప్రియ కోనాల గ్రామ ప్రజలందరికీ వందనాలు, శుభాలు తెలియజేస్తున్నామండి. ఈ విధముగా మీ ముందుకు రావడానికి, దేవుని యొక్క మాటలను పంచుకునడానికి దేవుడిచ్చినటువంటి ఈ అవకాశాన్ని బట్టి దేవాతి దేవునికి వందనాలు తెలియజేస్తూ కొన్ని మాటలు మీతో పంచుకుంటుండగా ఈ మైక్ యంత్రము ద్వారాగా ఎవరైతే వింటున్నారో శ్రద్ధ కలిగి వినవలసిందిగా ప్రభు పేరిట మనవి చేస్తున్నామండి. దేవుని వాక్యము సెలవిస్తుంది కదా, భూదిగంత నివాసులారా నా వైపు చూసి రక్షణ పొందండి అని దేవుని వాక్కు మాట్లాడుతూ ఉంది. అంటే పరిశుద్ధ లేఖనము తెలియచేస్తున్నటువంటి ఈ మాట ఏ ఒక్క వ్యక్తిని బట్టి ఆయన మాట్లాడట్లేదు, భూలోకములో ఉన్నటువంటి సమస్త జనాంగములను బట్టి ఆయన మాట్లాడుతున్నాడు. ఏ ఒక్క వర్గాన్ని ఉద్దేశించి ఆయన మాట్లాడట్లేదు. సమస్త జనాంగమును మనుష్య రూపముగా దేవుని పోలికగా పుట్టినటువంటి ప్రతి ఒక్క మానవుడితోనూ కూడా ఆయన పిలుచుచున్నాడు. భూ దిగంతముల వరకు ఉన్నటువంటి ప్రజలారా నా వైపు చూసి రక్షణ పొందండి. అంటే ఈనాడు మానవుడికి రక్షణ ఎందుకు అవసరమై ఉన్నది అంటే ప్రతి ఒక్కరూ కూడా అనుకోవచ్చు, నేను రక్షణ లేక తిరుగుతున్నానా, లేకపోతే నాకున్న పలుకుబడిని బట్టి, నాకున్నటువంటి గృహాన్ని బట్టి, నాకున్నటువంటి పేరు ప్రఖ్యాతులను బట్టి, నాకున్నటువంటి ధనములను బట్టి నేను రక్షించగలుగుతాను, రక్షించుకోగలుగుతాను, నా చుట్టూ ప్రాకారము నిర్మించుకోగలుగుతాను అని ఒకవేళ నీవు అనుకోవచ్చు. కానీ నీ దేహాన్ని నువ్వు రక్షించుకోవచ్చు, కానీ ఆత్మకు రక్షణ ఎంతో ప్రాముఖ్యమై ఉన్నది. ఆత్మ దేహము అంటే ప్రాణము దేహము రెండు కూడా విడిపోవలసినటువంటి సమయం ఒక సమయం వస్తుంది. నువ్వు రక్షణలో ఎంతగా నీ దేహాన్ని నువ్వు రక్షించుకున్నా ఆత్మ మాత్రం రక్షింపబడాలి అంటే, ఆత్మ ఎక్కడి నుంచి వచ్చిందో మళ్ళీ అక్కడికి చేరాలి అంటే కనుక రక్షణ ఎంతో ప్రాముఖ్యమై ఉన్నది. మనం అనుకోవచ్చు ఎక్కడి నుంచి వచ్చింది అంటే నువ్వు ఎక్కడి నుంచి పంపించబడ్డావు? దేవుని నుంచి ఈ లోకంలోనికి పంపించబడ్డావు. వచ్చేటప్పుడు ఒకే మార్గంలో వచ్చావు, కానీ నీకు రక్షణ కరువైతే వెళ్ళేటప్పుడు రెండు మార్గాలు ఉంటాయి. ఒకటి, నీకు రక్షణ కనుక దొరికితే యేసుక్రీస్తుని నువ్వు కనుక దేవునిగా, స్వరక్షకుడుగా, దేవుడు నా కొరకు ప్రాణం పెట్టాడు, నన్ను పిలిచినటువంటి దేవుడు బూదిగంత నివాసులలో నేను కూడా ఒక వ్యక్తిగా ఉన్నాను, ఆయన పిలుపును అంగీకరించి ఆయనతో పాటు వెళతాను అనుకుని కనుక నువ్వు ఆయన అంగీకరించగలిగితే పుణ్యలోకంలోకి వెళ్ళే మార్గము గుండా నువ్వు వెళతావు. ఒకవేళ యేసుని గుర్తెరగలేక, ఆయన పిలుపును అందుకోలేక, ఆయన పిలిచినటువంటి ఆ భూలోకముందున్నటువంటి జనులందరిలో ఉన్నటువంటి నీవు ఆయన పిలుపును నిర్లక్ష్యము చేస్తే మరొక మార్గము గుండా వెళతావు. ఈనాడు మానవుడు అనుకుంటున్నాడు కదా, నేను చేసినటువంటి పుణ్యకార్యాలు, నేను చేసినటువంటి దాన ధర్మాలు, నేను చేసినటువంటి త్యాగాలు, నేను చేసినటువంటి తీర్థయాత్రలు, ఇవన్నీ నన్ను పుణ్యలోకానికి తీసుకువెళతాయి, నన్ను పాతాళ లోకానికి తప్పిస్తాయి అని చెప్పి మనుషుడు ఎంతగానో ఆలోచిస్తున్నాడు. కానీ దేవుని వాక్యం మాట్లాడుతుంది కదా, నీ యొక్క దాన ధర్మాలు, నీ పుణ్యకార్యాలు ఆయన దృష్టిలో మురుకుగుడ్డతో సమానము. ఏ గొర్రెల యొక్కయో గొడ్ల యొక్కయో రక్తము మనిషికి పాప విమోచన కలిగించలేవండి. ఏ గొర్రెల యొక్క గొడ్ల యొక్క రక్తము మనిషిని రక్షించలేవు. మనిషిని రక్షించాలి అంటే కనుక ఒక పరిశుద్ధుని యొక్క రక్తము చిందించవలసినటువంటి అవసరము ఎంతైనా ఉంది. ఈ సృష్టి ప్రారంభించబడినది మొదలుకొని ఇంతవరకు నీ కొరకు రక్తము చిందించినటువంటి పరిశుద్ధుడు ఎవరున్నారు? సృష్టి ప్రారంభం నుంచి ఇంతవరకు కూడా యేసు ప్రభువు తప్ప రక్తము చిందించినటువంటి నరుడుగా వచ్చినటువంటి వ్యక్తి ఎవరు లేరండి. ఆయన సంపూర్ణమైనటువంటి దేవుడుగా, సంపూర్ణమైనటువంటి మానవుడుగా, మానవుడిలో ఒక్కడిగా శరీరధారిగా ఈ లోకానికి వచ్చాడు. అందుకే వాక్యం మాట్లాడుతుంది కదా, ఆది అందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, ఆ వాక్యమే దేవుడై ఉండెను. ఆ వాక్యము శరీరధారి అయి ఈ మనుషుల మధ్యలోనికి మానవ రూపంలో వచ్చింది. మానవ రూపంలో వచ్చినటువంటి ఆ వాక్యము మాట్లాడుతుంది కదా, నేను ఈ లోక సంబంధిని కాదు, నేను ఈ లోక సంబంధిని కానట్లుగా నన్ను ఎరిగి ఉన్న వారు కూడా ఈ లోక సంబంధులు కారు అని మాట్లాడుతున్నాడు. నేను ఈ లోక సంబంధిని కాదు అంటే మరొక లోకం అంటూ ఆత్మకు దాచబడి ఉంది, సిద్ధపరచబడి ఉంది. ఏమిటి ఆ లోకం అంటే దేవుడు ఉన్నటువంటి పుణ్యలోకము. ప్రభువు ఈ లోకానికి సంబంధించిన వ్యక్తిని కాదు అంటే కనుక మనుషుడు త్రోవ తప్పిపోయి మనసులో ఉన్నటువంటి చెడును బట్టి త్రోవ తప్పిపోయిన విధముగా దేవుని రాజ్యానికి దూరముగా ఉంటున్నాడు. అటువంటి మానవుణ్ణి ఆయన పిలుస్తున్నాడు. బూదిగంత నివాసులారా, నేను ఏ స్వరూపములో ఉన్నానో, ఏ పోలికలో ఉన్నానో, ఏ పరిశుద్ధతతో ఉన్నానో, ఏ పవిత్రతతో ఉన్నానో నన్ను పోలి నడుచుకున్నట కొరకు నా వైపు చూసి రక్షణ పొందండి అని మాట్లాడుతున్నాడండి. నీ కులం మార్చుకోమని గాని, నీ వస్త్రం మార్చుకోమని గాని, లేకపోతే నీ విధి విధానాలు మార్చుకోమని అనట్లేదు. నీ మనసాక్షిని మార్చుకోమంటున్నాడు, నీ హృదయమును శుద్ధీకరించుకోమంటున్నాడు. అందుకే హృదయ శుద్ధి కలవారు ధన్యులు, వారు దేవునిని చూచెదరు అని చెప్పి దేవుని వాక్కు మాట్లాడుతుంది. నీ హృదయం శుద్ధీకరింపబడిందా? శుద్ధీకరింపబడలేనటువంటి హృదయముతో కనుక నీవు ఉంటే ఈ రోజైనా నీ హృదయమును శుద్ధపరచుకోవడానికి దేవుడు మరొక అవకాశం ఇచ్చాడండి. ఎందుకు ఇచ్చాడు అంటే, ఆయన ఈ లోకములోనికి మానవ మాత్రుడుగా వచ్చినటువంటి క్రీస్తు లోకమును ఎంతగానో ప్రేమించాడు. తనను హింసించిన వారిని సహితము కూడా క్షమించి నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు అని చెప్పినటువంటి ఆయన ఆజ్ఞ ప్రకారము ఆయన చేసి చూపించి లోకములో ఉన్నటువంటి జనులందరికీ చెప్పాడు. మరి నీ పొరుగు వారిని నువ్వు ప్రేమించగలుగుతున్నావా? నువ్వు కక్షలతో ఉండి, అసూయలతో ఉండి, భేదములతో ఉండి ఎన్నాళ్ళు ఇంకా నీ కక్షలు పెంచుకుంటూ నేను పుణ్యలోకానికి వెళ్తానని చెప్పి దాన ధర్మాలు చేస్తావు? నీ దాన ధర్మాలు నేను పుణ్యలోకములోనికి చేర్చలేవు. ఆలోచించగలుగుతున్నావా? నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమని క్రీస్తు ఆయన ప్రేమించి మనల్ని ప్రేమించమని మాట్లాడుతున్నాడు. అందుకే ఆయనను సిలువలకు వేయటానికి తీసుకువెళ్తున్నప్పుడు కొరడాల దెబ్బలు కొట్టినా, హింసించినా, బల్లెపు పోటులు పొడిచినా, ఉమ్ము వేసినా, ముళ్ళ కిరీటము పెట్టినా, నాగల చాళ్ల వలె ఆయన దేహమంతయు చీల్చబడినప్పటికైనా ఆయన తండ్రితో మాట్లాడుతున్నాడు కదా, తండ్రి వీరేమి చేయుచున్నారు వీరు తెలియరు కనుక వీరిని క్షమించండి అని మాట్లాడి ఆయన ప్రేమను సిలువలో వేలాడుతూ కూడా ఆయన వ్యక్తపరిచాడు. నా ప్రియ గ్రామస్తుడిగా, గ్రామస్తురాలిగా నీ కొరకు మరణించినటువంటి క్రీస్తు ఈ రోజు నిన్ను ఆహ్వానిస్తున్నాడు. అయ్యో, రక్షణ లేక కరువవుతున్నటువంటి నా ప్రజలారా, నా వైపు చూసి రక్షణ పొందమని పిలుస్తున్నాడండి. నీ కొరకు మరణించినటువంటి క్రీస్తు, నీ కొరకు రక్తము చిందించినటువంటి క్రీస్తు ఆయన మనందరి కొరకు ప్రాణం పెట్టాడు. ఆయన లెగుస్తానని చెప్పిన ప్రకారముగా మూడో దినమున లేచి నీకు నాకు రాజ్యమును సిద్ధపరచడానికి ఆయన ఆరోహణమై వెళ్ళాడు. ఆయన రారాజుగా రెండో రాకడలో రాబోతానని చెప్తున్నాడు. వస్తానన్నటువంటి క్రీస్తు మరొక్కసారి వస్తాడు. ఆయన ఉన్న ప్రాంతంలోనికి మనందరినీ తీసుకుని వెళ్తానంటున్నాడు. ఈ లోపుగా రక్షణ కరువై ఉన్నటువంటి నీవు రక్షణ చేత పట్టుకుంటావా? రక్షణకు ఆహ్వానిస్తున్నటువంటి క్రీస్తును ఆహ్వానించగలుగుతావా? ఆలోచించు. ఇంతవరకు కనుక రక్షణ పొందలేనటువంటి వ్యక్తిగా నీవు ఉంటే ఇకనైనా ఆయనను అంగీకరించి ఆయన రక్షణలోకి నడిపించబడి ఆయన పుణ్యలోకానికి వారసుడు వారసురాలుగా అటువంటి కృప పరిశుద్ధాత్ముడైన దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.
మహాపరిశుద్ధ పరలోకముందున్న మా తండ్రి, నీ శ్రేష్టమైన ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం దేవా. దేవా, ఇగో తండ్రి, ఈ లోకంలో దేని యొద్ద రక్షణ లేదు కానీ ప్రభు యేసుక్రీస్తు వారి ద్వారానే ఈ రక్షణ పొందుదామని వాక్యరీతిగా మనం ఎన్నో నమ్ముతాం తండ్రి. దేవా, ఈ కోనాలేని గ్రామంలో మరి ఈ యొక్క మాటలు అందిస్తుండగా తండ్రి, మరి వినే హృదయాన్ని దయచేసి సహాయం చేసి ఈ గ్రామాలందరినీ కూడా రక్షించారని మా ప్రభువు ప్రియ రక్షకుడైన యేసు క్రీస్తు నామములో ప్రార్థన బ్రతిమాలు పెట్టుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్.
అందరికీ వందనాలండి.
హల్లెలూయా. ఆమేన్.